ఒక ఇంట్లో ఓ ముసలావిడ చాలా రోజుల నుంచి నమ్మకంగా పనిచేస్తుండేది. ఒకరోజు ఆ ఇంటి యజమాని డైమండ్ నెక్లెస్ కనిపించకుండా పోతుంది. నెక్లెస్ను ఆ ముసలావిడ దొంగతనం చేసిందని యజమాని భావించింది. ఎలాగైనా పోలీసులకు అప్పగించాలి అని కోపంతో రగిలిపోయింది. కానీ ఆ ముసలావిడ రోజూలాగే ఇంట్లో పనులు ముగించాక మిగిలిన భోజనాన్ని ఇంటికి తీసుకెళ్ళింది. అలా వెళుతూ ఉండగా ఆ యజమాని కూడా ఆమె వెనకే వెంబడించి ఇంటి వరకు వెళ్ళింది. అక్కడ ముసలావిడ ఆరోగ్యం సరిగా లేక నడవలేని స్థితిలో ఉన్న తన భర్తకు తను తీసుకెళ్లిన మిగిలిన భోజనాన్ని తినిపిస్తూ ఉంది. అక్కడ పరిస్థితి చూసి కోపంతో రగిలిపోతూ అక్కడికి వచ్చిన యజమాని మనసు చలించిపోయింది. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి ఆ ముసలావిడ భర్తను హాస్పిటల్లో జాయిన్ చేసింది. తనకు అయ్యే మందుల ఖర్చులు, భోజనం ఖర్చులు అన్నీ తనే భరించింది. ఆ ముసలావిడ భర్తకు త్వరలోనే ఆరోగ్యం నయమైంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అల్మరాలో ఆ యజమానికి నెక్లెస్ కనిపించింది. అది చూసిన యజమాని, నేను ఎంత పెద్ద తప్పు చేయబోయాను, ఎప్పటి నుంచో నమ్మకంగా పనిచేస్తున్న ఆ ముసలావిడను పోలీసులకు అప్పగించాలి అనుకున్నాను అంటూ కన్నీరు కార్చింది. ఆ యజమాని పశ్చాత్తాపంతో ఆ ముసలావిడ తన భర్త ఉండడం కోసం ఒక మంచి ఇంటిని కొని వారికి ఇచ్చింది. వారు జీవించడానికి కొంత డబ్బును కూడా మంచి మనసుతో యజమాని ఇచ్చింది. అందుకే ఎవరిని కూడా తొందరపడి అపార్థం చేసుకోకూడదు. ఈ స్టోరీ మీకు నచ్చి ఉంటే please like, share, comment and subscribe.